ఎన్టీఆని సర్వనాశనం చేయడమే కాదు జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తిప్పుకున్నాడు యాక్సిడెంట్ అయి ప్రాణం బాగున్నటువంటి పరిస్థితిలోకి వచ్చాడు అతను కొడుకు పప్పుగాడు ఈ తుప్పుగాడు కొడుకు పప్పుగా ఉన్నాడు లోకేష్ వాడికి తా అంటే అంటాడు వాడికి వాడికి పుట్టినరోజుకి చావుకి కూడా తెల్లన తేడా తెల్లన పనికిరానటువంటి వేధవు వాడు వాడిని తీసుకొచ్చే తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రిని చేయాలి అధ్యక్షుని చేయాలి అని చెప్పి ఆ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ మీద అనేక కుట్రలు చేసి అతన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది ఎన్టీఆర్ని పెద్ద ఎన్టీఆర్ ని గాని చిన్న ఎన్టీఆర్ ని గాని అభిమానించేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ దొంగ ఈ ఫోర్ ట్వంటీ గారు అయినటువంటి చంద్రబాబుని బొయి తీసి గోతులో కనుక పాతి పెట్టినట్లయితే ఆ పార్టీ రేపు ఎన్టీఆర్ చేతిలో వెళ్తుంది కానీ ఈ పనికి మాలినటువంటి చంద్రబాబుని లోకేష్ ని గెలిపించినట్లయితే ఆ ఎన్టీఆర్ అనాథన చేసి ఆ ఎన్టీఆర్ ని కూడా బయటకు గెంటి ఈ పంది కుక్కులు ఈ పార్టీని ఆక్రమించుకుని పేదల పొట్ట కొట్టి వీళ్లు సంపాదించుకుని కోటాని కోట్ల రూపాయలు సంపాదించుకుని ఈయన ఈయన మద్దతు బతికే పరిస్థితి ఉంటుంది